మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. పహల్గామ్ ఉగ్రదాడిలో కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించిన ఇద్దరిని ఎన్ఐఏ అధికారులు అరెస్టు చేశారు. హిల్ పార్క్ లోని ఓ గుడిసెలో ఆశ్రయం పొందారు వీళ్లు. ఉగ్రవాదులకు ఆశ్రయం, ఆహారం, ఆయుధ రవాణా వసతులు కల్పించినట్లుగా నిర్ధారణ అయింది. కాల్పులకు పాల్పడింది పాకిస్తానీ జాతీయులని ధృవీకరణ కూడా జరుగుతోంది. ముగ్గురు లష్కరే తోయిబా ఉగ్రవాదులను అని చెప్పి తేల్చింది ఎన్ఐఏ. ఎస్ బ్రేకింగ్ న్యూస్ లో మనకి సమాచారం అందుతోంది. ఏప్రిల్ ఇరవై రెండు యావత్తు భారతావని ఒక్కసారిగా ఉలిక్కిపడిన రోజు. ప్రశాంతమైన స్వర్గం లాంటి కశ్మీర్ లోయలో రక్తపుటేరులు పారిన రోజు, దేశ ప్రజలు కన్నీరు కార్చిన రోజు, భూతల స్వర్గం పహల్గామ్ అందాలను ఆస్వాదించడానికి వెళ్లిన పర్యాటకులపై ముష్కరులు కాల్పులు జరిపి అన్యాయంగా ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలు తీసుకుని పొట్టన పెట్టుకున్నారు. భార్యల ముందే భర్తల గుండెల్లోకి తూటాలు దింపి అత్యంత కర్కశంగా ప్రవర్తించారు. ఆపరేషన్ సింధూర్ భారత్ ప్రతీకారం తీర్చుకుంది. కానీ ఇరవై ఆరు మందిని చంపిన వారి ఆచూకీ మాత్రం ఇంకా దొరకలేదు. వారి కోసం గాలింపు అయితే కొనసాగుతోంది. అయితే తాజాగా కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. ఉగ్రదాడి కేసు దర్యాప్తులో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ పురోగతిని సాధించిందని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించిన ఇద్దరిని కూడా తాజాగా అరెస్టు చేశారు. పహల్గామ్కు చెందిన పర్వేజ్ అహ్మద్ జోధర్, బషీర్ అహ్మద్ జోదర్లు ఉగ్రవాదులకు హిల్ పార్క్ లోని ఓ గుడిసెలో ఆశ్రయం కల్పించినట్లుగా ఇప్పటి వరకున్న సమాచారాన్ని బట్టి మనకు అందుతోంది. వారికి ఆహారం కానీ ఆయుధాలు కానీ అన్ని సాయం చేసినట్లుగా, సరఫరా చేసినట్లుగా మనకి తెలుస్తోంది. రవాణా సౌకర్యం కూడా కల్పించినట్లుగా తెలుస్తోంది. వారు ఉగ్రవాదులని తెలిసే వారికి సాయం అందించారని, పహల్గాం దాడి సంగతి వారికి ముందే తెలుసని ఎన్ఐఏ తేల్చి చెప్తోంది. వారి అరెస్టు దర్యాప్తులో కీలక మలుపుగా భావిస్తున్నారు. విచారణ సందర్భంగా ఉగ్రవాద దాడి మూలాలు వెలుగులోకి వస్తాయని కూడా అంచనా వేస్తున్నారు. అంతేకాదు, పహల్గాం దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు పాకిస్తాన్ పౌరుడే అని, వారు నిషేధిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాకి చెందిన వారేనని ఎన్ఐఏ నిర్ధారించింది. ఎస్ ఏప్రిల్ ఇరవై రెండున ఎలాంటి ఘోర ప్రమాదం జరిగిందో మనం చూసాం. ప్రశాంతంగా ఉన్న కశ్మీర్ లోయలో పహల్గాం దాడిలో చాలా మంది ఇరవై ఆరు మంది చనిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ ఆ ఆ సిచ్యువేషన్ ఇప్పటికి కూడా మనకి కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఆ రోజు మళ్ళీ రాకూడదని మనం కూడా కోరుకుందాం. ఆ రోజు జరిగిన పరిణామాలన్నీ కూడా ఇంకా కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది. భార్యల ముందే భర్తల ఆ పొట్టల్లోకి తలల్లోకి తూటాలు దిగిన సందర్భం మనకి కనిపిస్తోంది. అక్కడ ఆర్తనాదాలు కూడా ఏ విధంగా, పిల్లలు ఏ విధంగా వేడ్చారు, తండ్రులను పోగొట్టుకొని భర్తల్ని పోగొట్టుకొని తల్లులు కూడా ఏ విధంగా బాధపడ్డారో కూడా మనం చూసిన పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఆ ఉగ్రవాదులకి ఉగ్రదాడులకి ధీటుగా భారత్ కూడా సమాధానం చెప్పింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో కూడా ధీటుగా ప్రతీకార చర్యలను అయితే ఎదుర్కొన్న పరిస్థితి అయితే మనకి కనిపించింది. ఆపరేషన్ సింధూర్లో కూడా ఉగ్ర సంస్థలు అయితే ఏంటి, ఉగ్ర స్థావరాలు అయితే ఏంటి, ఉగ్రవాదులనైతే ఏరివేతే పనిగా కూడా మోదీ ఒక ఆపరేషన్ చేపట్టిన పరిస్థితి మనకి కనిపించింది. దాంట్లో కూడా మనం సక్సెస్ అయ్యామని కూడా మోదీ చెప్పిన పరిస్థితులు మనకి కనిపించాయి. ఆపరేషన్ సింధూర్తో కొంచెమైనా ప్రశాంత వాతావరణం, అలా భర్తలు చనిపోయిన వాళ్ళకి కూడా కొంచెం ఊరట కలిగించే విధంగా ఒక ఆపరేషన్ సింధూర్ మోదీ తీసుకొచ్చిన విషయం మనకి తెలిసిందే. దీంట్లో చాలా వరకు కూడా ఉగ్ర సంస్థల్ని, ఉగ్ర స్థావరాల్ని కూడా నేలమట్టం చేశాం. అక్కడ ఏ విధంగా మన ఆర్మీ కూడా పోరాడిందో కూడా మనం చూసిన పరిస్థితులు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒక కీలక పరిణామం ఈ కేసులో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఏప్రిల్ ఇరవై రెండున యావత్ భారతావని ఒక్కసారిగా ఉలిక్కిపడిన రోజు, ప్రశాంతమైన స్వర్గం లాంటి కశ్మీర్లో రక్తపు టేరులు పారిన రోజు. ఈ రోజు వాటికన్నిటికీ ధీటుగా కూడా కొంచెం కీలక పరిణామం. ఎన్ఐఏ అధికారులు అక్కడికి ఎవరెవరు వచ్చారు, ఎలాంటి సాయం పొందారు అనేది అయితే తెలుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో ఇద్దరిని ఇప్పటికే అరెస్టు చేసినట్లు కూడా ఎన్ఐఏ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇంకా కీలక పరిణామాలు కూడా చోటు చేసుకునే అవకాశం ఉందని కూడా మనకి సమాచారం అందుతోంది. ఇంకా ఎన్ఐఏ ఎలాంటి కూపీలు లాగుతుంది, ఎలాంటి వారిని ఈ కేసులో ఉన్నారు, పహల్గాం దాడికి సంబంధించి సూత్రధారుల్ని ఇంకా కనిపెట్టే పనిలో ఉంది. ఆ రోజు భార్యల ముందే భర్తల గుండెల్లోకి తూటాలు దింపి అత్యంత కర్కశంగా ప్రవర్తించిన రోజు ఆపరేషన్ సింధూర్. భారత్ ఆపరేషన్ సింధూర్తో భారత్ ప్రతీకారం తీర్చుకుంది. కానీ ఇరవై ఆరు మందిని చంపిన వారి ఆచూకీ మాత్రం ఇప్పటి వరకు దొరకలేదు. వారి కోసం ఇంకా గాలింపు అయితే కొనసాగుతోంది. అయితే తాజాగా ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉగ్రదాడి కేసు దర్యాప్తులో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ పురోగతిని సాధించిందని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించిన ఇద్దరిని కూడా తాజాగా అరెస్టు చేశారు. ఆ ఇద్దరు కూడా పాకిస్తాన్లో ఉండే ఉగ్ర సంస్థల్లో పనిచేసే వాళ్ళుగానే మనకి తెలుస్తోంది. ఏదైతే మనకి ఉగ్ర సంస్థలు ఉన్నాయో దానికి చెందిన వాళ్ళగానే ఇక్కడ గుర్తించడం కూడా జరిగింది. పహల్గామ్కు చెందిన పర్వేజ్ అహ్మద్ జోదర్ అలాగే బషీర్ అహ్మద్ జోదర్లుగా ఉగ్రవాదులకు హిల్ పార్క్ లోని ఓ గుడిసెలో ఆశ్రయం కల్పించినట్లుగా సమాచారం. వారికి ఆహారం అందించారు, ఆయుధాలు కూడా సాయం చేశారు, రవాణా సౌకర్యం కూడా కల్పించినట్టుగా సమాచారం. వారు ఉగ్రవాదులను తెలిసే వారికి సాయం అందించారని, పహల్గాం దాడి సంగతి వారికి ముందే తెలుసని కూడా ఎన్ఐఏ తేల్చి చెప్తోంది. వారి అరెస్ట్ దర్యాప్తులో కీలక మలుపులుగా భావిస్తున్నారు. విచారణ సందర్భంగా ఉగ్రవాద దాడి మూలాలు వెలుగులోకి వస్తాయని కూడా అంచనా వేస్తున్నారు. అంతేకాదు, పహల్గాం దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు పాకిస్తాన్ పౌరులే అని, వారు నిషేధిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాకి చెందిన వారేనని ఎన్ఐఏ నిర్ధారించింది.